భార్గవ్ గారు, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వామాచారము అని అంటున్నారు కదా, ఇది నిజంగా కొంచెం కొత్తగా అండ్ దీని నియమ నిబంధనలు అంటారు కదా, దాన్ని చేసే విధానం ఎవ్రీథింగ్ is totally డిఫరెంట్గా ఉంది. అసలు ఏంటి ఆచారం, దానికి ఏం చేస్తారు?
వామాచారం అనేది ఇప్పటి నుంచి ఉండేది కాదండి, వశిష్ఠుని కాలం నుంచి వస్తూనే ఉంది.
వశిష్ఠుడు.
వశిష్ఠుడు మనకి ఋషులు ఉన్నారు కదా, వశిష్ఠుడు, అగస్త్యుడు, ఇలా అలా వశిష్ఠుడి కాలం నుంచి మనకు ఈ వామాచారం అనేది వస్తూనే ఉంది. ఏంటి వామాచారం అంటే, వామము అంటే లెఫ్ట్, లెఫ్ట్ సైడ్, ఎడమ భాగం.
ఎడమ భాగం.
వామాచారంలో కొలిచే దేవతలంతా కూడాను మనకు స్త్రీ దేవతలే ఉంటారు. ఇందులో వామాచారంలో మనకు సాత్వికానికి వ్యతిరేకంగా ఉంటుంది. అంటే మద్యము, మాంసము, మత్స్యము, మైథునము, ముద్ర, వీటితోటి చేసేది ఈ వామాచార పూజలు. ఇందులో పంచమకారాలు ఇందాక చెప్పినవి, తర్వాత మాంసంతో కొన్ని పూజలు, ఇలా రకరకాలుగా ఉంటాయి.